Welcome to our channel. వందేళ్ల తర్వాత అరుదైన గ్రహాల కలయిక ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన యోగాలు ఈ రాశుల వారికి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఇవి ఎప్పుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచరిస్తూ ఉంటాయి. అయితే ఈసారి సూర్యగ్రహణం రోజు కొన్ని గ్రహాల కలయిక సూర్యగ్రహణము రేపు రాబోతుంది. దీంతో ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు షష్ఠగ్రహ కూటమి రావడం రావడం కూడా విశేషము. ఆకాశంలో మహా అద్భుతం చోటు చేసుకోబోతుంది. ఏ రాశుల వారికి యొక్క గ్రహాల కలయిక రాబోతుందో తెలుసుకుందాం. దాదాపు వంద సంవత్సరాల తర్వాత మీనరాశిలో ఈ యొక్క గ్రహ కలయిక జరుగుతుంది. కుజగ్రహం, సూర్య, బుధ, చంద్ర గ్రహాలతో పాటు రాహు గ్రహాల కలయిక కూడా జరుగుతుంది. దీని కారణంగా సప్తగ్రహ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం ఈ రాశుల వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా రేపు ఏర్పడే సూర్యగ్రహము, షష్ఠగ్రహ కూటమి, శని అమావాస్య ఇన్ని యాదృచ్ఛికాలు రావటం విశేషము. వంద ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క యాదృచ్ఛికము ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రేపటి నుంచి వీరి భవిష్యత్తే మారిపోబోతుంది. భవిష్యత్తు అనేది మన చేతిలోనే ఉంటుంది. మనం కష్టపడే విధానాన్ని బట్టి అదృష్టం కూడా తోడైతే అలాంటి రోజు వచ్చినప్పుడు మనం దేన్ని కూడా వదులుకోకూడదు. అలాంటి అద్భుతమైన రోజు రేపు రాబోతుంది. కాబట్టి వచ్చిన ప్రతిదాన్ని కూడా వినియోగించుకోవడానికి ట్రై చేయండి. వందేళ్ల తర్వాత అరుదైన కలయిక మీ జీవితంలోనే కొన్ని మార్పులను తీసుకుని రాబోతుంది. మొట్టమొదటి రాశి మిథున రాశివారు. రాశి వారికి సూర్యగ్రహణం ప్రభావం కొంత మేలు చేస్తుంది. అదే ఇదే సమయంలో శని సంచారం మిథున రాశి వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. వీరికి ఆర్థికపరమైన అంశాలలో ఊహించినటువంటి ఎన్నో ప్రయోజనాలు చూడబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి చాలా కాలంగా వస్తున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వీరి జీవితము అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా పూర్తిగా సంపాదించుకున్నటువంటి కాలం వీరికి వచ్చేసింది. అంతటి అద్భుతంగా వీరి జీవితం ఉండబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అనేక అద్భుతాలు వీరి జీవితాన్ని మార్చబోతూ ఉన్నాయి. మిథున రాశి చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ప్రతి పనులను కూడా పురోగతి ఉంటుంది. అందరి నుంచి కూడా మద్దతు పొందుతారు. మీ ఆలోచనలు మీకు కీర్తి పొందటంలో సహాయపడతాయి. కెరీర్ పరంగా అభివృద్ధిలోనికి వస్తారు. మీకు ప్రయాణాలు కూడా అద్భుతంగా ప్రయాణ లాభాలు కలిగిస్తాయి. మీరు ఉత్తరం వైపు ప్రయాణం చేయడం ఎంత లాభదాయకంగా ఉంటుంది. లాభదాయకమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు. కష్టపడితే సమయం మీదే. కష్టపడితే తప్పకుండా విజయాలు రావడానికి అదృష్టం తోడవబోతూ ఉంది. ఆర్థికపరమైన విషయాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొందరు పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా వ్యవహరించి వ్యవహరిస్తే మంచిది. కొందరు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పిల్లలతో అద్భుతమైన జీవితాన్ని పొందుతారు. కెరీర్లో ఎన్నో విజయాలు సాధించబోతూ ఉన్నారు. మీరు గర్వకారణంగా చెప్పుకునే రోజులు వచ్చేసాయి.
మీరు మీ జీవిత భాగస్వామి నుంచి కూడా మంచి మద్దతు లభిస్తుంది. మీ యొక్క ప్రవర్తన కుటుంబంలో పెద్దలను సంతోషపరుస్తుంది. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అందరూ కూడా ఆశీర్వదిస్తారు. ఈ ఇచ్చిపుచ్చుకోవటము, ఒకరిపై ఒకరికి పరస్పర శ్రద్ధ మొత్తం కుటుంబ వాతావరణానికి వరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. నరాలు మరియు జీర్ణక్రియకు సంబంధించి ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఈ సమయంలో ఆహారం సరైన ఆహారం తీసుకోవటం మంచిది. విశ్రాంతి కూడా తీసుకోండి. రక్తం మరియు ఎముకలకు సంబంధించి ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా కూడా చాలా అద్భుత సమయము. వ్యాపారం మరింత వృద్ధిలోనికి వస్తుంది. ఈ విధంగా శని గ్రహ సంచారం గ్రహణం యొక్క ప్రభావము మిథున రాశి వారికి ఎన్నో మేలు జరగబోతుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి సూర్యగ్రహణం ఎంతో మేలు చే చేయబోతుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారి యొక్క భవిష్యత్తు వీరికున్న కష్ట నష్టాల నుంచి బయటపడతారు. పిల్లలు లేని వారికి ఈ సమయంలో సంతాన యోగం కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ధనుసు రాశి వారికి శని పీడల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది అద్భుత సమయము. యొక్క గ్రహణము అమావాస్య నుంచి వచ్చే గ్రహగతుల రీత్యా ఈ రాశుల వారి యొక్క జీవితమే మారిపోబోతూ ఉంది. ఆర్థికంగా స్థిరపడతారు. పెట్టుబడుల ద్వారా ఊహించిన లాభాలు వస్తాయి. వాహనాలను కొనుగోలు చేస్తారు. వాహనం లేదా ఇంటి కోసం ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. కుటుంబ పరంగా కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ యొక్క తండ్రి నుంచి మద్దతు పొందుతారు. ముఖ్యంగా మీరు జీవిత భాగస్వామితో గొడవలు ఉండవచ్చు. ముఖ్యంగా తాత్కాలిక సమస్యని మీరు వ్యవ వారం వ్యవధిలో పరిస్థితి సాధారణంగా మలుచుకుంటారు. ఏ గొడవని కూడా సీరియస్గా తీసుకోకండి. చిన్న చిన్న మనస్పర్ధలు మాత్రమే వస్తాయి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. నరాలు, జీర్ణక్రియకు సంబంధించి ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి సరైన ఆహారం తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం మంచిది. రక్తం మరియు ఎముకలకు సంబంధించి ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో ఉన్న వారికి ఇది చాలా అద్భుత సమయము. వ్యాపారం మరింత ప్రజాదరణ పొందుతుంది. ఎక్కువ శ్రద్ధ పెడితే వ్యాపారంలో మీరే పైచేయి అవుతుంది. ఎన్ని అయితే మార్పులు ఉన్నాయో అవన్నీ మీ చేతికి రాబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామితో ఒప్పందాలు కుదుర్చుకుంటారు. కొంత లాభదాయకమైనటువంటి చోటు మీకు ఉండబోతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా మీదే పైచేయి అవుతుంది. విద్యార్థులకు కూడా చాలా సమయము. చదువులు కూడా ముందు రాణిస్తారు. మీ విషయ మీ చదువుల విషయంలో మీకు ఉన్నటువంటి గుర్తింపు మీకు మంచి స్థాయిలోకి వెళ్తుంది. విదేశాల్లో స్థిరపడే వారికి ఇది మంచి సమయము. విద్యార్థులు పరీక్షలపై దృష్టి పెట్టి మంచి ప్రయత్నాలు సాధిస్తారు. మంచి ఫలితాలు మీరు పొందేటటువంటి తరుణం త్వరలోనే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. శని సంచారంతో పాటు సూర్యగ్రహణం యొక్క ప్రభావం వల్ల తులారాశి జాతకులకు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో తులారాశి జాతకులు ఏ పని చేసినా సరే తులారాశి వారికి జీవితాన్ని మార్చబోతూ ఉంది. అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో తులారాశి వారు ఏ పని తలపెట్టినా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. అలాగే తులారాశి వారికి పెట్టుబడి పెట్టడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. తులారాశి వారికి యొక్క సమయంలో ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు భగవంతుడు వీరికి ఇవ్వబోతూ ఉన్నాడు. శని సంచారము యొక్క గ్రహణం యొక్క ప్రభావము వీరి జీవితాన్ని కొన్ని గండాల నుంచి గట్టెక్కించబోతూ ఉంది. ముఖ్యంగా వాతావరణం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో మంచి సమయాన్ని కలిగి ఉంటారు. ప్రమోషన్స్ అభివృద్ధి రావటము, అభివృద్ధి చెందడం ఉంటుంది. ఉన్నతాధికారులు మరియు కింది ఉద్యోగుల నుంచి కూడా పూర్తి మద్దతు వస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. మీ తండ్రి లేదా వృద్ధ కుటుంబ సభ్యుల నుంచి ఎన్నో పరిచయాలు ఏర్పడతాయి. అభివృద్ధిలోనికి వస్తాయి. మీ యొక్క కార్యాలయంలో రాజకీయాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ఇదే సమయంలో కుటుంబ సభ్యుల కోసం కొంచెం ఎక్కువగా ఖర్చు పెడతారు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. స్వల్పకాలికమైన ఆకస్మికమైన అనారోగ్య సమస్యలు రావచ్చు. కుటుంబ పరంగా కూడా జీవిత భాగస్వామితో వృద్ధులకు వెళ్తారు. చదువులో మరియు ఇతర పాఠ్యేతర కార్యక్రమంలో బాగా రాణిస్తారు. సంతృప్తికరమైన జీవితం మీకు ఉంటుంది. కుటుంబ సభ్యులతో కొన్ని ప్రయాణాలు చేస్తారు. కుటుంబ కార్యాలయంలో కూడా పాల్గొంటారు. వ్యాపారంలోనికి వృద్ధిలోనికి వస్తారు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి వారు మీనరాశి వారికి కూడా సూర్యగ్రహణం ఏర్పడటం వల్ల మీనరాశి వారికి ఎంతో అద్భుతంగా కలిసి వస్తున్న సమయంలో మీనరాశి వారు ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు వస్తాయి. మీనరాశి వారికి ఎటువంటి పనులను విజయాలు సాధిస్తారు. ఇది వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. మీనరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి సూర్యగ్రహణం ఏర్పడటం వల్ల అద్భుతమైన కలిసి వస్తుంది. ఈ సమయంలో మీనరాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు వస్తాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే విజయం మీదే పైచేయి కావడానికి ఇది అద్భుత సమయము. మీనరాశి వారికి ఇది ఒక అద్భుతంగా ఉండేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. చికాకులు ఆర్థికంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఆదాయంలో కొత్త ఎత్తులు వేస్తారు. పెట్టుబడులకు మరియు కొనుగోలుకు ఇది మంచి సమయము. ఆరోగ్య విషయంలో సాధారణంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం బాగుంటుంది. కొద్దిగా విశ్రాంతి కలిగించే విషయము. జీవిత భాగస్వామి చాలా అద్భుతంగా మీకు సహాయపడతారు. ఈ యొక్క సూర్యగ్రహణము శని సంచారం మీ జీవితంలో కొంత మార్పులను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.